హాయ్ బంగారు తల్లిలు, ఇవాళ పచ్చిరొయ్యలు గుడ్డు గుడ్డు బిళ్ళలు కూర వండుతున్నాను చూడండి. ఫస్ట్ పచ్చిరొయ్యలు ఇలా ఉడకబెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, టమాటా ప్యూరీ, ఉప్పు, కారము, పసుపు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, గుడ్లు. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కుతుంది కదా, తర్వాత పసుపు వేసుకోవాలి. ఇదిగోండి, ఉడ కొంచెం లైట్గా ఉడకబెట్టుకుని, పెద్ద రొయ్యలండి ఇవి, పెద్ద రొయ్యలండి. తలకాయ చాలా పెద్దగా వచ్చింది, టైగర్ రొయ్యలు అంటారు కదా అవి. అందుకే నేను చిన్న చిన్న మూడే మూడు రొయ్యలు వచ్చినాయి, చిన్న చిన్న పీసుల కింద కట్ చేశాను. ఇలా వేగిపోయాక ఇట్లా తీసేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసేస్తున్నానండి నేను. ఇన్ని ఉల్లిపాయలు ఏంటి అనుకుంటున్నారేమో, కొంచెం గ్రేవీ వస్తుందని. ఇవి కొంచెం మగ్గాలండి. ఉల్లిపాయలు వేసుకుని ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలండి ఉల్లిపాయ. ఇట్లా ఆయిల్ వచ్చాక చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలండి. కొంచెం మగ్గుతూ ఉంటుంది కదా, అప్పుడు టమాటా గుజ్జు వేసేసుకుంటే, టమాటా గుజ్జు వేసుకుంటున్నానండి. ఇట్లా కొంచెం మగ్గాక సాల్ట్ వేసుకుంటున్నానండి. తర్వాత కారం వేసుకుంటున్నాను. సో వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిరొయ్యలు, పెద్ద పచ్చిరొయ్యలు నేను ఇలా కట్ చేసుకున్నాను చిన్న చిన్న పీసుల కింద, ఇవి వేసేస్తున్నానండి. ఇలా వేసుకోవాలండి. వేసుకున్నాక ఇవి కొంచెం ఉడికాక తర్వాత గుడ్లు వేస్తాను. ఇలా ఇవన్నీ పక్కకు పెట్టేసుకొని, ఎందుకంటే గుడ్డు కొడతాం కదండి. ఇప్పుడు గుడ్డు బిళ్ళల కూర అని చెప్పాను కదా, మనం ఇట్లా వేసేసుకోవాలండి. ఎక్కువ ఈవిడి వాటర్ వేస్తుంది అనుకున్నారేమో, ఎందుకంటే ఉడకాలి కదా గుడ్డు. అలా గుడ్డు పిల్ల వచ్చేస్తుందండి తర్వాత తీస్తే.
ఇలా వేసేసుకున్నాం కదా మనము. ఇలా కొంచెంసేపు మనం గుడ్డు కొట్టేసాం కదండి, అట్లా కొంచెం తక్కువ మంటలోనూ ఉడకబెట్టుకోవాలి. మసాలా వేస్తున్నానండి. ధనియాల పొడిని ఇంట్లో చేసుకుని తయారు చేసుకునే మసాలా ఇది. అంటే రెండు ఎందుకు చూపిస్తున్నానంటే మీకు తెలుస్తుంది అని చెప్పి చూపిస్తున్నాను. దీన్ని కలపకూడదండి మనం, ఎందుకంటే ఇట్లా ఇలా అనుకోవాలి, అప్పుడే అది గుడ్డు కొట్టేసింది ఒక బిళ్ళ కింద వస్తుంది అన్నమాట. అందుకే గుడ్డు బిళ్ళ కూర అంటారు. మా ఇంట్లో ఇది చాలా ఇష్టం, మా తమ్ముడు వాళ్ళకి, మా చెల్లికి. గుడ్డు పచ్చిరొయ్యల కూర ఉడికిపోయిందండి, దించేసుకోవడమే. చూసారు కదా చక్కగా గుడ్డు పచ్చిరొయ్యల కూర, గుడ్డు బిళ్ళలు పచ్చిరొయ్యలు, ఇగో పచ్చిరొయ్యలు అండి, గుడ్డు బిళ్ళలు ఇలా వస్తాయండి బిళ్ళల కింద. చాలా సూపర్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.